Welcome to Y S M News. ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్లో కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యాలయానికి మా YSM news ఛానల్ రావడం జరిగింది. ఇక్కడికి చాలా మంది చాలా దూరంలా నుంచి వారి వారి సమస్యలను అధికారులకు తెలియజేస్తున్నారు. అధికారులు కూడా వారి సమస్యలను పరిష్కరించి ఇరవై నాలుగు గంటల్లో వారికి రిజల్ట్స్ ఇస్తున్నారు. ఇక్కడికి వస్తున్న ప్రతి అర్జీదారుడు మీ యొక్క Aadhaar card and phone number తీసుకొని రావాలి అని అధికారులు కోరుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలు పెట్టిన గవర్నమెంట్ కి ప్రజలు ధన్యవాదాలు తెలుపుతూ మన వైఎస్ఎం ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఈ రోజు పీజీఆర్ఎస్ కార్యక్రమంలో మీ రిపోర్ట్ అనిత, కాకినాడ కెమెరామెన్ శ్రీనివాస్తో.
YSM news ఛానల్ వారికి స్వాగతం పలుకుతూ మీ రిపోర్టర్ అనిత, కాకినాడ. ఈ రోజు కాకినాడ జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల సమస్యల పరిష్కార వేదికకు వైఎస్ఎం న్యూస్ ఛానల్ రావడం జరిగింది. అయితే ఇక్కడికి చాలా మంది ప్రజలు ఆయా ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరూ వారి ఆధార్ కార్డును తీసుకురావడం మర్చిపోతున్నారు. ప్రతి ఒక్కరూ వచ్చేటప్పుడు మీ వారితో పాటు ఆధార్ కార్డును, ఫోన్ నెంబరు కంపల్సరీగా తీసుకుని రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ అధికారులు మీ సమస్య అనేది సిస్టంలో నోట్ చేసి మీకు ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ ద్వారా మీ సమస్య ఎక్కడి వరకు పరిష్కారం అయ్యిందో ఆ నెంబర్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీరు చాలా తొందరగా మీ సమస్య అనేది పరిష్కరించడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. అయితే ఇక్కడికి వచ్చిన అధికారులందరూ మీ సమస్యను తొందరగా పరిష్కరిస్తామని, ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరిస్తామని ప్రతి ఒక్కరూ చాలా తొందరగా తమ సమస్యను తీసుకుంటున్నారు. వచ్చిన మరందరూ వారి వారి సమస్యలు తీరుతున్నాయని చాలా మంది కూడా తమ ఫీడ్బ్యాక్ ను మా వైఎస్ఎం న్యూస్ ఛానల్ వారికి ఇచ్చారు. అయితే మీ సమస్యలను అధికారుల యొద్దకి అలాగే ప్రజల యొద్దకి తెలియజేయడానికి మా వైఎస్ఎం న్యూస్ ఛానల్ ద్వారా మేము రావడం జరిగింది. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మాకు కూడా తెలియజేస్తూ అధికారుల యొద్దకు మేము తీసుకెళ్ళడానికి మీ ద్వారా మేము కృషి చేస్తామని వైఎస్ఎం ఛానల్ ద్వారా మేము మీకు తెలియజేస్తున్నాము. Thank you. Cameraman ఇట్లు మీ అనిత, కెమెరామెన్ శ్రీనివాస్తో.
చెప్తాను.
చెప్పండి, మీరు ఏం పెన్షన్ పెట్టుకున్నారా?
రండి కూడా రండి, జనంలో తప్పిపోతాం మళ్ళీ.
బాబు.